Hi hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర సర్కారు అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ గొప్ప శుభవార్త, అదిరిపోయే బ్రహ్మాండమైన శుభవార్త ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం మీకు ఈ వీడియోలో అయితే అందించబడుతుంది. మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూసినట్టయితే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అందరు వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదని ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. ఎందుకంటే daily one to two hour work చేసి దాదాపు ఒక మూడు నుంచి నాలుగు న్యూస్ పేపర్లు చదివి ఇతరత్ర అధికారుల నుంచి కొంత సమాచారాన్ని అయితే సేకరించి మీకైతే వీడియోస్ అయితే యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. మన ఈ వీడియో దాదాపు ఫైవ్ హండ్రెడ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నామని ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. వివరాలు ఇక్కడ సార్ చూసుకున్నట్టయితే ఎయిత్ పే కమిషన్ ఉద్యోగులకు పెన్షనర్లకు కేంద్రం అదిరిపోయే శుభవార్త. ఎనిమిదవ వేతన సంఘం జీతాలు అనేవి భారీగా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి అదేవిధంగా పెన్షనర్లు కూడా ఎక్కువ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇదే అంతా కూడా జరిగితే దాదాపు ఎనిమిదవ వేతన సంఘం నుంచి దాదాపు భారీగా వారికి పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అయితే ప్రాథమిక సమాచారం. అదేవిధంగా ఇటీవల కాలంలో చూసుకున్నైతే ఎన్సీజేసీఎం సైడ్ సెక్రటరీ శివగోపాల్ మిశ్రా కొత్త వేతన సంఘాన్ని అయితే జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి అమలు చేయాలని సూచించారు. ఇది ఇలా జరిగితే ఎనిమిదవ వేతన సంఘం కూడా దాదాపు సేమ్ ఏడవ వేతన సంఘం మాదిరిగానే ఉంటుందని అధికారులు అయితే స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఏడవ వేతన సంఘం ప్రయోజనాలను జనవరి రెండు వేల పదహారు నుండి అమలు చేసినప్పటి నుండి ఎనిమిదవ వేతన సంఘం సంబంధించి కూడా జనవరి రెండు వేల ఇరవై నుండి అమలు చేయబడుతుందని అధికారికంగా అయితే ప్రకటన రావడం అయితే జరిగింది. ఇది ఇలా ఉండగా దాదాపు భారతదేశంలో చూసుకున్నట్లయితే ప్రస్తుత ద్రవ్యోల్బణం రేటు అనేది ఆరు శాతం నుండి ఏడు శాతానికి ఉంటున్న నేపథ్యంలో వేతన నిర్మాణం ఉద్యోగులు కూడా చాలా అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఈ విధంగా అయితే ప్రభుత్వం అయితే జీతం అనేది ముప్పై శాతం నుండి ముప్పై నాలుగు శాతానికి పెంచి దాదాపు కనీస వేతనం అనేది ముప్పై నాలుగు వేల ఐదు వందల రూపాయల నుండి దాదాపు నలభై ఒక వేల రూపాయల వరకు వీరికి పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. స్పెషల్ డ్యూటీ అలవెన్స్ కింద రీజనల్ అలవెన్స్ వంటి కొన్ని అలవెన్స్లు కూడా తొలగించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేది ఏమైనా డిఏ, హెచ్ఆర్ఏ, టీఏలను కూడా మనకు భారీ సంఖ్యలో సవరించే వెసులుబాటు కూడా ప్రభుత్వం అయితే కల్పించబడుతుంది. ఈ విధంగా అయితే ఉద్యోగులకు పెన్షన్లకు అయితే గొప్ప శుభవార్త అని చెప్పుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.